అర్జెంట్గా టెన్ కే కావాలక్క.
టెన్ కేనా? అమ్మో కానీ తెచ్చినాక రూపాయి లేదు. అమ్మో కానీ తెచ్చినాక రూపాయి లేదు. సీరియస్ ఇష్యూస్ తీసుకోకుండా గమ్మున మూసుకున్న అమ్మాయిని తీసుకొని ఇంటికి వచ్చి.
అవును,
రాజు
ఆడు బయటికి వెళ్ళిండక్క పూలదండ తేవడానికి.
ఉచిత హెలో ట్యూన్స్ పొందడానికి స్టార్ మరియు తొమ్మిది నొక్కండి. ఇంకా ఇన్స్టాల్ చేయండి వింక్ మ్యూజిక్ యాప్.
పండు
అక్క ఎక్కడున్నావు అక్క?
శశకోళ్ళ ఇంటికాడున్నా.
సరే కానీ అక్క అర్జెంట్గా టెన్ కే కావాలక్క.
టెన్ కేనా? అమ్మో కానీ తెచ్చినాక రూపాయి లేదు. అమ్మో కానీ తెచ్చినాక రూపాయి లేదు. ఓకే.
అయితే మీ మరదల పిల్ల పెళ్ళి చేసుకుందాం అంటుంది.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఓకే.
అదే ఒక టెన్ కే ఇస్తే వేరే దగ్గరికి వెళ్దామని.
అవునా? సరే నేను డాడీని అడిగి అరేంజ్ చేస్తాలే.
జర ఫాస్ట్ చూడక్క.
సరే.
నవ్వుతున్నావు ఏందక్క?
నిజమా?
నవ్వుతున్నావు ఏందక్క? నాకు నిజంగా అక్క,
నిజమా? నిజమా లేకపోతే ఫ్రాంకా? నిజమా లేకపోతే ఫ్రాంకా?
ఫ్రాంక్ కాదక్క. ఇంకో ఇప్పుడు మనం ఫ్రాంక్ చేస్తారా అక్క నువ్వు సిచ్యువేషన్లో?
నాకు అట్లనే అనిపిస్తుంది, అందుకనే నేను అంటున్నా. పేరేంటి?
నువ్వు కత్తి నాన్న.
పేరా? హారిక.
ఇది అమ్మోరి కత్తి నాన్ను.
ఎక్కడా?
ఇక్కడ నల్గొండలో.
ఎక్కడ నల్గొండలో?
నా- అదంతా ఇప్పుడు చెప్పే అంత లేదు కానీ చూడక్క జర అర్జెంట్ టెన్ కే.
నేను కన్ఫర్మేషన్ తెలుసుకోకుండా నేను ఎలా ఇప్పిస్తా?
నా నా మీద నమ్మకం లేదా అక్క? నా మీద నమ్మకం లేదా నీకు?
సిచ్యువేషన్ మీద నమ్మకం లేదు.
ఏడుస్తుంది అక్క, లేకపోతే చచ్చిపోతా అంటుంది.
ఒకసారి తనకి ఇవ్వు,
ఏడుస్తుంది అక్క, ఇప్పుడు ఎవరితో మాట్లాడట్లేదా అమ్మ?
నేను మాట్లాడతా.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
నిన్ను నమ్మను పండు, నువ్వు అలా చేసేవాడి కూడా కాదు తెలుసు. హలో,
అక్క ఇది చూడక్క, అర్జెంట్ టెన్ కే కావాలి.
అర్జెంట్ టెన్ కే కావాలి అంటే ఒకసారి తనకి ఇచ్చి ఒకసారి మాట్లాడించు, నేను నమ్ముతా. ఉట్టినే ఎలా ఇస్తా?
ఆ మాట్లాడనంటుంది అక్క.
డాడీతో మా జస్ట్ హలో అని అనిపించు, ప్లస్ ఎయిత్ వాయిస్ అని అనిపించు, నమ్ముతా.
ఒక్క నిమిషం. హారిక ఇట్రా.
ఒక్కసారి వచ్చి పోమ్మా మెరుపుతేగా.
రానంటుంది అక్క.
సర్లే మరి నేను ఎట్లయినా అరేంజ్ చేస్తాలే.
ఈ టైము నాకు ఇప్పటికే చాలా ఓవర్ టైం అయిపోయింది.
ఓవర్ టైం అయిపోయిందంటే ఇప్పటికిప్పుడు అలాంటి పిచ్చి డెసిషన్స్ ఎవరు తీసుకోమని చెప్పారు?
ఎవరు చేయాలి ఎవరు చేయాలి అనుకుంటున్నా అప్పటి నుంచి ఆలోచిస్తున్నాను చెప్పు.
మాట్లాడటం తెలీదా? ఆ ఇష్టం వచ్చినట్టు చేసుకోవటమేనా? మాట్లాడటం తెలీదా?
ఏమో అక్క, అదేం అర్థం కావట్లేదు.
ఒకసారి తనకి ఇవ్వు, నేను ఎవరు చెప్పకుండా నేను మేనేజ్ చేస్తా కదా.
నువ్వు మేనేజ్ చేసుడు ఏంది అక్క, డైరెక్ట్ ఇక్కడ టెంపుల్ దగ్గరికి వస్తే?
మరి అది అలా చేసి ఇక్కడ ఉన్నప్పుడు కూడా చెప్పలేదు, అక్కడికి వెళ్ళాక అంటే ఎలా పండు?
ఇంట్లో ఎందుకు వెళ్తున్నావు అని అడిగిర్రు నల్గొండకి.
ఆ,
ఇంట్లో ఆపితే ఇక పారిపోయి వచ్చింది.
ఆ,
ఇప్పుడు ఫోన్ చేసి అర్జెంటుగా రా వెళ్ళిపోదాం అంటుంది. ఆల్రెడీ టెంపుల్ దగ్గరికి వచ్చినాం మేము.
ఆ.
చూడక్క, ఈ రాజుగారిని కూడా చేసిన, ఈడు వస్తున్నా అన్నాడు.
అరే ఏంట్రా ఇది?
అన్న ఇలాంటి పిచ్చి డెసిషన్స్ తీసుకోకుండా గమ్మున మూసుకున్న అమ్మాయిని తీసుకొని ఇంటికి వచ్చి, పిచ్చి డెసిషన్స్ తీసుకోకుండా గమ్మున మూసుకున్న అమ్మాయిని తీసుకొని ఇంటికి వచ్చి, వచ్చాక డాడీతో మనం మాట్లాడతాం కానీ వచ్చే ఫస్ట్ తీసుకొని ఇంటికి.
కానీ ఇక్కడ టెంపుల్ దగ్గర ఉన్నా అక్క, డాడీకి తెలిస్తే ఇక తెలుస్తుంది కదా నీకు.
పండు నేను ఆపుతా పండు డాడీని, నువ్వు ఫస్ట్ తీసుకొని రా ఇంటికి వచ్చాక మనం మాట్లాడుకుందాం.
తను నమ్ముకొని వచ్చిందని చెప్పు.
కానీ మీకు అంత ఏజ్ కూడా లేదు రిజిస్టర్ చేసే అంత కూడా. రండి.
కాదక్క, నన్ను నమ్ముకొని వచ్చినావని ఎట్లా అక్క?
అందుకనే కదా అక్కడ వదిలిపెట్టమంటలేదు, తీసుకొని రమ్మంటున్నా.
నేను ఇంటికి వస్తే పెళ్ళి చేసుకొని వస్తా అక్క. నేను ఇంటికి వస్తే పెళ్ళి చేసుకొని వస్తా.
ఉం? అలాంటివి వద్దు, ఇంటికి తీసుకురా ఫస్ట్. తీసుకొచ్చిన తర్వాత మనం మాట్లాడదాం. నువ్వు ఎందుకు పండు అర్థం చేసుకోవాలి సిచ్యువేషన్, అలా చేస్తే ఎలా?
నువ్వు అర్థం చేసుకో అక్క, నన్ను నమ్ముకొని ఒక అమ్మాయి వచ్చింది అక్క.
నేను కూడా నేను అదే ఆలోచిస్తున్నా, ఆడపిల్లగానే నేను నమ్ముకుని ఒక అమ్మాయి వచ్చిందా నేను ఆలోచిస్తున్నా. ఆ అమ్మాయిని వదిలిపెట్టి రమ్మనలేదు, సరే చూసుకుందాం అలా తీసుకొచ్చే వాళ్ళు వస్తే మనం మాట్లాడుకుందాం. ఎందుకంట సరే మరి మన వాళ్ళ ప్రకారం ఎంగేజ్మెంట్ అంటే రింగ్ ఒకటి మార్చుకుంటే అయిపోయినట్టే కదా, ఒకటి చేసి వచ్చేసింది మరి.
అది కూడా ఇప్పుడు అయిపోయింది అక్క.
మరి ఇంకేంటి తీసుకొచ్చేసే, ఇంకా వెయిట్ చేయకు, తీసుకొచ్చేసామంటే.
ఇప్పుడు ఆమెకు తాళి కట్టాలంటుంది.
సరే ఇంటికి వచ్చాక ఇట్లా చేయిస్తాం కానీ ఒకసారి ఫస్ట్ అయితే మీరు రండి.
ఇప్పుడు టెంపుల్ దగ్గర ఉన్నాం అక్క, నువ్వు మనీ అరేంజ్ చేస్తే ఇక్కడ పంతులతో కూడా మాట్లాడిర్రు అందరూ.
ఆ పంతులు కన్నా ఇవ్వు మాట్లాడదాం.
వాళ్ళకేం పని ఉండదు అక్క. పంతులు మాట్లాడతాడా?
హలో
పంతులు మాట్లాడతాడు.
పండు, నేను ఖచ్చితంగా ఇప్పటికిప్పుడు నేను అడిగానే అరేంజ్ చేసి అట్లీస్ట్ త్రీ థౌసండ్ నేను వేస్తా, నేను కాదనట్లేదు.
అక్క
కానీ నువ్వు కనీసం నాకు మాట్లాడించు అక్కడ ఉన్న వాళ్ళతోటి. నేను నమ్మాలా లేకపోతే ప్రాంక్ చేస్తారు అనుకోవాలా?
ఇంకో రా కా- ఇంకో రాజుగాడు వచ్చిన అంత మాట్లాడక్క.
ఏయ్ రారా.
హలో రాజీవ్,
చెప్పు, తీసుకొచ్చిన చెప్పు. ఏడుస్తుందని చెప్పు.
అక్క
ఏంటి రాజీవ్ ఏమంటున్నాడు వాడు?
నాకే అర్థమవుతలేదు అక్క, ఇంకా నేను షాక్లో ఉన్నాను నేను.
అదేంటి ఎన్ని రోజులైతే ఒక మాట చెప్పు కదా.
అంటే నాకు తెలియదు అక్క, తను చెప్తేనే కదా తెలిసేది.
అది కాదురా, పలానా పర్సన్ అనేసి ఒక మాట చెప్పొచ్చు కదా. ఇంటికి వచ్చి ఒకే ఇంటి ఇంట్లోనే ఉంటున్నా, ఒకే రూమ్ లో అయినా ఆయే, పక్క పక్కన బెడ్స్ ఆయే, కొంచెం దూరం దూరం.
ఏమో అక్క.
అదే అక్క ఇట్లా చేస్తున్న ఇది ఇది అని ఒక మాట చెప్తే ఇలాంటి సిచ్యువేషన్ ఎదురైతే ఎలా మేనేజ్ చేయాలని ఒకటి ఉంటది. అక్కడ అన్నీ అయినాయి కదా, ఇంకేంటి తీసుకొచ్చేయమని చెప్పు.
ఇంటికి తీసుకురమ్మని చెప్పనా అక్క?
ఆ రమ్మని చెప్పు, ఏమైనా ఉంటే మనం మాట్లాడుకుందాం, పోయేది ఏముంది అక్క.
సరే పండు వెళ్ళరా.
రే ఆమె ఉందిరా ఇలా, ఆమె ఏడుస్తుంది, చచ్చిపోతా అంటుంది.
మరి ఇంటికే తీసుకెళ్ళు.
తీసుకొచ్చేసే పండు,
లేదక్క, చేసుకుంటే మ్యారేజ్ చేసుకున్నాకనే వస్తా.
మేమేమైనా విడతీయాలంటున్నాం పండు, తీసుకొచ్చేసే. ఇక్కడ ఉంచుకో, ఇంకొక ఇల్లు ఉంది కదా పక్కన, దాంట్లో అందరు కానీ తీసుకొచ్చేసే, మనం మేనేజ్ చేద్దాం. కానీ
సరేనక్క,
ఆ,
ఇంకోటి చెప్పనా?
ఉమ్,
ఎవరు చెప్పొద్దు మళ్ళా,
ఆ,
ఇంట్లో అస్సలు తెలియవద్దు,
ఆ,
సరేనా?
సరే. ఏమైంది?
ఏంటంటే
ఉమ్,
ఇప్పటికీ త్రీ మంత్స్ అయిందక్క.
తెలుసు నాకు, అర్థమైంది.
ఏంటి ఏంటిది
గ్యాప్ ఇచ్చేసరికి కన్సీవ్
ఏంటిది
కన్సీవ్
ఆమెకి?
అది కాదా?
అదే అదే
ఉమ్,
అది ఇప్పుడు త్రీ మంత్స్ అవుతుంది.
ఉమ్.
ఇప్పుడు ఎట్లా అర్థం కావట్లే. ఇప్పుడు చేసుకుంటే కానీ
ఫస్ట్ నువ్వు తీసుకొని వచ్చే పండు, మనం చూసుకుందాం పండు, నిమ్మలా మాట్లాడుకుందాం. నలుగురిలో అక్కడైతే నవ్వులు పండు సిచ్యువేషన్ అట్లా లేదు, వచ్చేసే.
నలుగురు కాదక్క, ఇప్పుడు దండలు ఉన్నాయి, తాళి ఉంది, అన్నీ ఉన్నాయి.
ఉమ్.
జస్ట్ ఈ పంతులు ఒక్కరికి ఇవ్వాలి ఇక,
ఎంత?
అండ్ ఫైవ్ కే ఇవ్వాలి.
తనకి నా డీటెయిల్స్ అన్ని ఇచ్చేసి వచ్చేసి, నా ఫోన్ నెంబర్ నెంబర్ అవన్నీ ఇచ్చేసి వచ్చేసి.
ఆయన ఆయనకేం అవసరం అక్క? ఆయన అడుక్కుంటాడు ఏమన్నా? ఆయన అడుక్కుంటాడు ఏమన్నా?
ఆయనకి ఇస్తే మనం కొడతాం, ఫోన్ చేస్తామని చెప్పు, ఫోన్ పే చేస్తానని చెప్పు.
నువ్వు రా రాజీవ్ చేయి.
రజిన్ గారికి కాదు, ఫస్ట్ వీడియో కాల్ చేయను నాకు ఇవన్నీ.
వీడియో కాల్ కాదక్క.
ఆ,
ఓ ఇప్పుడు త్రీ మంత్స్ ప్రెగ్నెంట్ అయింది, పెళ్ళి చేసుకుందాం అంటుంది.
పండు నాకు మైండ్ బ్లాక్ అవుతుంది పండు, నాకు నమ్మాలా నమ్మొద్దా కూడా అర్థం కావట్లేదు.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దో ఆడే పండుగాడు.
రాజు
ఆడు బయటికి వెళ్ళిండక్క పూలదండ తేవడానికి.
అమ్మాయి కానీ ఇవ్వ పండు, కనీసం మాట్లాడుతుంది మీరు.
అమ్మ మాట్లాడను అంటుంది.
అయ్యో నేనేమన్నా
చేసుకునే పెళ్ళి ఇప్పుడు చేసుకుంటే అయిపోతుంది అక్క.
ఇది నలుగురిలో అంటే ఇంట్లో వాళ్ళు తెలిసి చేసుకుంటే అది వేరు, అట్లా చేస్తే ఒక వాల్యూ ఉండదు. మళ్ళీ ఇక్కడ ఇంటికాడ కూడా అమ్మాయిని తీసుకెళ్ళి ఎక్కడ పెట్టుకుంటావు నువ్వు? తీసుకెళ్ళి ఎక్కడ పెట్టుకుంటే ఇక్కడికి వచ్చి ఇక్కడ మాట్లాడుతూనే కదా పండు మనం మాట్లాడుకున్న దాన్ని బట్టి చూడొచ్చు. లేకపోతే అప్పటికి మనం ఏదైనా నేను నాకు తెలిసిన అన్నలు అక్కలు వీళ్ళందరూ కాళ్ళ వీళ్ళ పట్టాను నేనైనా ఇక్కడ సపరేట్గా ఉంచుతాను నేను.
స- అక్క ఇంకోటి చెప్పాలక్క,
ఏంటిది?
ఇది ఒక ఫ్రాంక్ అక్క.
ఓకే
ఫ్రాంక్ అక్క.
సరే, రియల్ అయినా పర్లేదు నాకు, ఫ్రాంక్ అన్నా పర్లేదు.
అక్క ఆ అక్క
హలో సరేలే ఇక
సర్లే కదక్క, ఇప్పుడు నేను చేస్తా అంటున్నావు కదా. సరే మరి ఫిఫ్ ఫోర్టీన్ నువ్వు నన్ను సెట్ చేసి తీసుకురా అన్న మరి.
చేసి తీసుకొస్తావా?
ఆ,
ఖచ్చితంగా కలిసి ఉంటా నమ్మకం ఉంటే తీసుకురా.
సరే సరే ఒక్- అక్క ఒక్క నిమిషం.
హలో అక్క.
రాజీవ్ రాజీవేనా?
ఆ, కాదక్క, మేము ఒక యూట్యూబ్ ఛానల్ నుంచి కాల్ చేస్తున్నాం.
అక్క.
ఓకే
ఆ, తమ్ముడు ఇక్కడ ఉన్నాడు. సో ఇట్లా ఫ్రాంక్ కాల్ ఎవరికి చేశారంటే అక్కకి చేశా అని చెప్పేసి చెప్పాడు.
ఓకే
సో మీకు చేశాడు.
ఓకే.
సో మీ తమ్ముడు అలాంటిది ఏం చేయలేదు. ఓకేనా?
ఒకవేళ వాడు చేసినా కూడా నేను ఏం అనను, ఆ ఏజ్ లో వాడికి అలా అయిపోయి అబ్బాయి కదా, యా సపోర్ట్ చేస్తా.
ఓకే ఓకే, అంటే ఫుల్ సపోర్ట్ అంటారు అయితే. Okay okay
Even good or bad మా తమ్ముడికి నేను సపోర్ట్ చేయాలి.
ఓకే ఓకే అయితే
అలానే అమ్మాయికి అన్యాయం కూడా చేయొద్దు కదా.
ఆ, అంతే అంతే, correct correct. So one or two మంత్స్లో తీసుకొస్తాడంట.
yeah నో ప్రాబ్లం, తీసుకొచ్చినా ఎప్పుడు తీసుకొచ్చినా no problem, I can handle.
ఆ, మళ్ళీ ఏజ్ లేదంటారు కదా, మళ్ళీ ఏజ్ లేదంటున్నారు కదా మళ్ళీ.
పర్లేదు, వీళ్ళని వాళ్ళని ఇద్దరిని సపరేట్ సపరేట్ హాస్టల్లో ఉంచి ఒక ఏజ్ వచ్చే వరకు అందులో ఎలాగలా ఉంచేసి తర్వాతకి వాళ్ళకి అరేంజ్ మ్యారేజ్ రిజిస్టర్ చేయించేసి అయిపోతుంది.
ఓకే ఓకే అక్క, good good, thank you.
Yeah okay,
Okay అక్క, వీడియో అప్లోడ్ చేసుకోవచ్చా?
sure, no problem.
Okay okay, thank you అక్క.
Yeah.